Tirumala శ్రీవారి మెట్టు మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆటోవాలాలు స్వలాభం కోసం చెబుతున్న మాటలు భక్తులకు శాపంగా మారుతున్నాయి. కొండపైకి వెళ్లకుండానే కిందే భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు ఆటోవాలాలు. టైం స్లాట్ టికెట్లు తీసిస్తామంటూ తిరుపతి నుంచి శ్రీవారి మెట్టుకు భక్తులను తరలిస్తున్నారు ఆటోవాలాలు. శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టు వరకు ఒక్కో భక్తుడి నుంచి ఐదు వందలు వసూలు చేస్తున్నారు. దీంతో శ్రీవారి మెట్టు మార్గం వద్ద భక్తుల తాకిడి పెరిగింది. అక్కడ రోజుకు టైం స్లాట్ దర్శన టికెట్లు మూడు వేల వరకే ఇస్తున్నారు. అయితే పదివేల మంది భక్తులు అక్కడకు చేరుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. Karthik.
రైట్ శ్రావణి, ఎన్ని ఎన్నిసార్లు కూడా చాలా సార్లు టీటీడీ హెచ్చరికలు జారీ చేసినప్పటికి మాత్రం ఆటో వాళ్ళ దందాలు మాత్రం ఏదైతే శ్రీవారి మెట్టు మార్గంలో మానలేదని చెప్పాలి. గత కొద్ది రోజులుగా కూడా ఇదే తరహాలో శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులను రేణిగుంట రేణిగుంట ఇటు తిరుపతి రైల్వే స్టేషన్ లో అక్కడ పికప్ చేసుకోవడం, అక్కడ వెళ్లే ముందుగానే అక్కడ మీకు దర్శన టోకన్లు తీసిస్తామంటూ కూడా ఒక్కో వ్యక్తి నుంచి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారు. వారి పరిస్థితిని బట్టి కూడా వసూలు చేసి ఇక్కడి నుంచి నేరుగా తీసుకువెళ్లి శ్రీవారి మెట్టు మార్గం ముందు వదిలేస్తున్నారు. అలా ముందు వెళ్ళినటువంటి వారికి మాత్రం టికెట్లు వస్తాయి, మీరు వెళ్ళిపోండి అంటూ కూడా మోసాలకు పాల్పడుతూనే ఉన్నారు. దీని మీద పలుమార్లు టీటీడీ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇటు పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా ఆటో వాళ్ళను మాత్రం ఈ దందాను మాత్రం మారడం లేదు. వీరి కారణంగా భారీ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అనేది కూడా శ్రీవారి మెట్టు మార్గంలో ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. సాధారణంగా శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్ళేటువంటి భక్తులకు మూడు వేల టోకన్లు అనేది కూడా టీటీడీ జారీ చేస్తుంది ప్రతిరోజు. అయితే అంతకు మించినటువంటి భక్తులు అనేది కూడా శ్రీవారి మెట్టు మార్గంలో ముఖ్యంగా శని ఆదివారాల సమయంలో దాదాపు పదివేల మంది వరకు కూడా భక్తులు వస్తూ ఉంటారు. అలా వచ్చిన ముందు ఎవరు వస్తే వారికి టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క దీన్ని ఆసరాగా చేసుకుని ఈ యొక్క ఆటో వాళ్ళందరూ కూడా ఈ యొక్క దందాకు పాల్పడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా కూడా వీరి మీద కఠిన చర్యలు అనేది కూడా పోలీసులు తీసుకుంటున్నప్పటికీ కూడా తిరిగి యథావిధిగా శని ఆదివారాలు అయితే ఇదే పనిగా కూడా ఆటో వాళ్ళు ఈ దందాన్ని కొనసాగిస్తున్నారు. దీనివల్ల సామాన్య భక్తులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొండ మీదకి వెళ్లకుండానే ముడుపులు అనేది కూడా ఆటో వాళ్ళకు చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా సకాలంలో అక్కడికి ముందుకు వెళ్ళకపోతే టోకన్లు దొరకన దొరకనటువంటి పరిస్థితి, టోకన్లు దొరకకపోతే సాధారణంగానే కొండపైకి వెళ్లిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో దీనివల్ల తీవ్రంగా నష్టపోతున్నప్పటికీ కూడా చేసేదేం లేక భక్తులందరూ కూడా ఆటో వాళ్ళను ఆశ్రయిస్తున్నారు. దీని మీద టీటీడీ ఇటు పోలీసులు దృష్టి పెట్టాలనే డిమాండ్ మాత్రం పెద్ద ఎత్తున వినబడుతున్నాయి.
Right Karthik, thanks for the updates.